ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, ఎస్ఐ భయంకర్ గారు, మీకు వార్త అట్టుకొచ్చానండి. అబ్బా పేపర్ తీయండి. నువ్వా రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం తప్పనట్టు ఇక్కడ కూడా దాపరించాలా?
రాజస్థాన్లో చెవిటి మిషన్లు దొరుకుతాయా? నల్లమందు సందులో జరిగిన అవమానం చాలు.
నల్లమందు సందనుకుని ఏ మెరకిదో ఎక్కేసి ఉంటావు. ఎస్ఐ గారు ఎక్కడా?
నేను చెప్పను.
ఏ
చెప్పానుగా, నల్లమందు సందులో జరిగిన అవమానానికి నీ మీద పగబట్టాను.
నువ్వు ఆ నల్లమందు సందు వదలవా?
ఏంటయ్యా, ఏంటి మీ గొడవ?
ఎస్ఐ గారు, మిమ్మల్ని స్టేషన్ నుంచి లేపు అవతల పారేస్తాను.
నన్ను లేపుతావా? ఇట్రా రారా. నన్ను లేపుతావా? నన్ను లేపుతావా? నన్ను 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 లేపుతావరా?
అది అలా కొట్టు. నా నల్లమందు సందు
నన్ను లేపుతావా? నన్ను లేపేస్తావా?
అబ్బా ఎన్నాళ్ళు చెత్త స్టేషన్లో ఉంటానండి, మిమ్మల్ని లేపవతల పారేస్తాను. అంటే ఎస్పీ చేస్తాను.
ఎస్పీ
ఆ జైల్లోంచి తప్పించుకున్న కోరమీసం వీరదాసు గారిని మీకు అప్పగిస్తా.
వీడు నీకెట్లా తెలుసు?
ఎలా తెలుసు అంటారేటండి, ఆ కోరమీసం వీరదాసు గారు ఉండేది మన ఇంట్లోనే.
కొట్టేద్దామని.
ఆనందం ఆనందం, నాకు ప్రమోషన్ వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చింది.
ఏ కాపండి సార్, వీళ్ళింట్లో ఉన్నది కోరమిసం ఈరదాసు కాదు, చిక్కాల బొచ్చే కొడుకు చిక్కాల రాంపండు గాడు.
ఇలా రారా.
వచ్చాను సార్.
ఆ చీపురిటి
ఎందుకు సార్ కొడతారా సార్?
ఉతుకుతారా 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 ఉతుకుతా ఉతుకుతా. మీ అమ్మ కడుపులో బాడ, మీకు నేను ఏం చేశాను రా? ఆ ఏరు దాసిన రాంపండి అని చెప్పి నాకు వచ్చిన ప్రమోషన్ క్యాన్సిల్ చేస్తారా? పోలీస్!
April, May, June.
నీ పేరేంటి బాబు?
కోరమీసం ఈరదాసు.
చైతి చైతి the fuck ఏరా, 9 మర్డర్లు చేసింది చాలక జైలు నుంచి తప్పించుకుంటావురా? పోనీ తప్పించుకున్నావు అనుకో, గజీతగాడు కుళ్ళుగుంటలో పడ్డట్టు నా చేతిలో చిక్కావేంట్రా?
అంటే మీరు కుళ్ళుకుంటా సార్?
సార్, నా టైం బ్యాడే ఈరదాసు పాత్ర వేయాల్సి వచ్చింది కానీ నా అసలు పేరు రాంపండు సార్. నిజం సార్.
నా చెవిలో పూలు పెట్టరా, పూలు. ఓకే,
ఫోన్ అక్కడ ఉంది,
మాకు తెలుసు, ఫోన్లో చెప్తా. సార్ నమస్కారం సార్, నమస్కారం సార్, నమస్కారం సార్. నువ్వు పక్కెళ్ళు పక్కెళ్ళరా నువ్వు. సార్ మిమ్మల్ని కాదు సార్, అయ్యి బాబా మిమ్మల్ని కాదు సార్, మిమ్మల్ని కాదు సార్. సార్ వాడు ఇక్కడే ఉన్నారు సార్, నా దగ్గరే ఉన్నారు సార్, పట్టుకున్నారు సార్. సార్ ప్రమోషన్ నాకే ఇవ్వాలి సార్.
అది కాదయ్యా బాబు, వాడితో పాటు ఇంకొకటి పారిపోయాడు.
వాడితో పాటు ఇంకొకడు పారిపోయాడా? సార్ 1 మినిట్ లో వాడిని తీసుకొచ్చి మీ కార్ దగ్గర పడేస్తాను సార్, మీరు బయలుదేరి వచ్చేయండి సార్.
సార్, వాడు వీరదాసు కాదు, రాంపండు. నేను వాడి తమ్ముడు సత్తిపండునన్నమాట.
ఆహా, నువ్వెన్ని మర్డర్లు చేసావు నాన్న?
మర్డర్సా అంటే?
హత్యలు, హత్యలు రా.
హత్యలు నేనెందుకు చేస్తాను సార్?
మరి నేను చేస్తానా?
ఎందుకండి ఆయన కొట్టారు?
ఏంట్రా నీకు చెప్పాలా? అసలే నేను మెంటల్ కేసుని రా.
అయ్యగారు అన్నీ కడిగేశానండి.
ఒరే అడవి రాముడు,
రే అడవి రాముడు,
వాడు మీకు తెలుసా?
ఈడు మాకు తెలియపోవడం ఏంటి?
మా తాతల తరాల నుంచి తెలుసు. మా పేర్లేంటో చెప్పరా?
చెప్పరా రే చెప్పరా.
చెప్పు.
ఆగండి
ఒకసారి అసలు పేర్లు చెప్పే దెబ్బదే నన్ను. సార్, వీడి పేరు కొమరదాసు, ఆడి పేరు ఈరదాసు.
రేయ్
ఆగండి ఆగండి ఆగండి. అరే నేను ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు కదా, ఆగండి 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 అయ్యా.
నిజం చెప్పినా తన్నే, అబద్ధం చెప్పినా తన్నే, అసలేం చెప్పకపోతే ఈడుదంతే. ఈ పనులన్నీ చేసుకుంటే ఇంకా ఇక్కడ ఎంతకాలం బతకాలరా అబ్బా.
నాతో పెట్టుకోవద్దురా రే, చిత్తడి చిత్తడైపోద్ది. నేను చాలా స్ట్రిక్ట్. అరే చాలా కాలానికి మంచి పని చేసావురా.
సార్, శ్రీ వెంకటేశ్వర ఆర్ట్ పిక్చర్స్ ఒక చిన్న మాట.
కరెక్టే,
ఇన్నాళ్ళు మనం ఇద్దరమే కాబట్టి ఒక సెల్లో ఎలాగో సర్దుకున్నాం, ఇప్పుడు ఇంకో ఇద్దరు వచ్చారు, మరి మన నలుగురికి ఇరుకు అవుద్ది కదా sir?
అవును. Okay okay okay. Satyachitra వారి అడవి రాముడు, నువ్వు వెళ్ళరా, వెళ్ళు, వెళ్ళరా.
Sir thank you sir. అమ్మయ్యా,
నా వెనకాల తిరుగుతూ నాకే గోతులు తీస్తావరా? 9 మర్డర్లు చేశా, 10వ మర్డర్ నువ్వవకు, నరికేస్తా. నా పేరు తెలుసు కదా, వీరదాసు, కోరమీసం వీరదాసు.
అమ్మా, అసలు ఈరదాసు ఏడన్నమాట.
అసలు వీరదాసు అంటున్నావేటి? చెప్పు, చంపుతా.
అది ఇక్కడ అక్కడ నీ పేరు.
నువ్వొక పని చేయాలి.
ఇంకొక క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ ఇంటికి నీకు ఏ సంబంధం లేదు. పోవే పో, నీ దిక్కున్న చోట చెప్పుకో.
ఆంటీ నలుగు పెడతానని రావేటి? అబ్బా, ఇది పెద్ద ప్రధానమంత్రి కూతురని దీనికి కాపీలు టిఫినీలు నేను సప్లై చేయాలా?
దీని అబ్బసం ఇక్కడ దాచిపెట్టింది.
అవునరా, ఇది నా అబ్బ సొమ్మే. కానీ నేను వచ్చింది ఆస్తి కోసం కాదు. నేను అనాథని కాను, అలా నా తండ్రికి పుట్టిన బిడ్డననే గుర్తింపు కోసం. నా పరిస్థితి నీ కూతురుకొస్తే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. చెప్పు, నేను జగన్మోహన్ రావు గారి కూతుర్నని ఒక్క మాట చెప్పు చాలు.
నువ్వు జగన్మోహన్ రావు కూతురు నేను ఒప్పేసుకుంటే ఈ ఆతంతా నీకు వచ్చేద్దని ప్లాన్ గీసావు అన్నమాట. అమ్మా, ఈ ఆస్తి నాది
కాదు, నాది.
ఎవరు నువ్వు?
కోరమేసం అసలు వీరదాసు.
అసలు వీరదాసా?
అవును, ఇన్నాళ్ళు నీతో కబాడీ ఆడుకున్నది అసలు వీరదాసు కాదు, నకిలీ వీరదాసు. నీ మేనల్లుడు రాంపండు. నేనే అసలు వీరదాసు. నేను నీతో కబాడీ ఆడుకోను, క్రికెట్ ఆడుకుంటా.
క్రికెటా?
అదేనండి, ఈయన మీద 333 కేసులు ఉన్నాయంట. అవి మాఫు చేయించుకోవాలంటే డబ్బు కావాలంట. డబ్బేమో మీ దగ్గర ఉందంట. మీ దగ్గర ఉన్న డబ్బు ఈయన సొంతం కావాలంటే మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంట.
వీడు నా కూతురికి మొగుడా? చిచి.
ఇద్దరిని పట్టుకున్నందుకు మనకి డబుల్ ప్రమోషన్ అన్నమాట.
ఒరేయ్ చెప్పరా, మనం ఆంధ్ర బ్యాంక్ లో దోచిన డబ్బు ఎక్కడ పెట్టావురా?
ఆ డబ్బా కర్ణాటక బ్యాంక్ లో దాచాను.
రేయ్, అసలే వాళ్ళతో ఆల్మట్టి కూడా చస్తుంటే అక్కడెందుకు దాచావు?
ఆల్మట్టి అంటే ఎన్నెన్నో కోట్లు, మనదెంత? 3 కోట్లేగా.
అమౌంట్ లీక్ చేయొద్దు. ఆ ఎస్ఐ గారు విన్నారంటే ఆయనకు కోటి దొబ్బెట్టాలి.
ఈ రోజు నుంచి నేను ఎస్ఐ కాదు, ఎస్పీ భయంకర్, బ్రాకెట్ లో కోటీశ్వరుడు. రేయ్, మీకు ఇక్కడ మనరా, వెళ్ళండి వెళ్ళండి. ఏంట్రా ఆంధ్ర బ్యాంకు 3 కోట్లు, కర్ణాటక బ్యాంక్ కదా?
అది మీకెలా వినబడిపోయింది? అక్కడికి మేము గట్టిగానే మాట్లాడుకున్నామే.
రేయ్, ఇది ఆంధ్ర తమిళనాడు బోర్డర్ తడ బ్రెయిన్ రా.
ఓయ్,
ఈ బ్రెయిన్ పేరు చేస్తే ఎవరికైనా తడతడ. మర్యాద తలుపు తీయండి.
గొళ్ళెం బయటే ఉంది, తీసుకో.
ఓకే. పిచ్చి దాసులారా, ఇప్పటికిప్పుడు నేను ఒక స్కీమ్ తయారు చేశా. 6 నెలలు జైలు శిక్ష పడుతుందన్న మీకు 14 ఏళ్లు పొడిగించా.
6 నెలల మా జైలు శిక్షని 14 ఏళ్లు పొడిగించావా?
ఇది అన్యాయం, మేము ఒప్పుకోం.
పిచ్చి సన్నాసులారా, ఈ మెగా మేధావి మాట వినండిరా. మనం 3 కోట్లు తీసుకెళ్లి ఈవీవి సత్యనారాయణకి ఇచ్చామనుకో, అతడు సినిమాల మీద సినిమాలు, సినిమాల మీద సినిమాలు తీసి కనీసం 22 కోట్లు చేస్తాడు. 20 కోట్లు నేను ఉంచుకుంటా, 2 కోట్లు మీకు ఇస్తా.
అప్పుడు కూడా మీరు ఇచ్చేది 2 కోట్లేనా?
పోని తీసుకొని అయితే నువ్వు ఆ పని మీద ఉండు, మేళ్ళొత్తాం.
ఎక్కడికి వెళ్తారు?
కోరిన పిచ్చి మెగా మేధావి, ఇప్పుడు నువ్వెక్కడున్నావో చూసుకోరా.
ఒరే ఒరే దాసులు, దాసులు,
నమస్కారం.
పాపం మీ ఎస్ఐ గారిని ఎవరో గదిలో పెట్టి తాళం వేశారు. ఇదిగో తాళం.
Follow me.
వస్తున్నా. చక్ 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 చక్.
ఒరే ఒరే, వాళ్ళ పారిపోతుంటే వదిలేస్తారేంట్రా?
పారిపోతే వదిలేస్తామంటే వాళ్ళు నడిచి వెళ్తున్నారా?
ఓ అన్నయ్యో, నన్ను కూడా కలుపుకుని పరిగెట్టు రోయ్. వచ్చేస్తున్నాడు రోయ్.
లగెత్తు.
రండ్రా రండి.
బూట్తో కొడతాను.
రే తమ్ముడు, నువ్వెక్కడ ఆకుండా పరిగెట్టి చెప్తాను.
అలాగే అన్నయ్య.
పట్టేశా, 3 కోట్లు కొట్టేశా.
అబ్బా భలే పట్టేసా అండి. కానీ ఆ 3 కోట్లు మీ చేతికి రావాలంటే ముందు ఆడిని అట్టుకోవాలి.
వాణ్ణి పట్టుకోవాలా? నేను వాడిని పట్టుకొచ్చేస్తాను, నువ్వు ఈ లోపు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండే.
నేను ఎక్కడికి వెళ్తానండి, నేను ఇక్కడే ఉంటాను.
ఓకే?
ముందు ఆయన పట్టుకోండి.
ఇదిగో నువ్వు పారిపోకూడదు సుమా.
ఆహా, ఒట్టు.
ఒట్టే ఒరేయ్, ఫాలో మీ. రేయ్ ఆగరే, రే ఆగరే, ఆగరే,
నేను ఆగను రోయ్, ఆగను రోయ్, ఆగను రోయ్, ఆగను ఆగను.
ఆగరు, ఆగరే. బాబు దొరకరా, నీకు పుణ్యం ఉంటుంది. నాకు ప్రమోషన్ వస్తే చాలరా. 10 కోట్లు కాదురా, నీకు 20 కోట్లు ఇస్తాను రే.
ఆహా, నన్ను ఇన్కమ్ ట్యాక్స్ గొడవల్లో ఇరికిద్దామనా? ఆయ్, నీకు ప్రమోషన్ వద్దు, నాకు డబ్బు వద్దు. ఎంచక్కా ఇలాగే పరిగెడుతూనే ఉంటావు. ఏ
రేయ్ చంపేస్తా నిన్ను, దొరుకు.
నీకు దొరకనంటే దొరకను, దొరకను రోయ్.
ఓం అత్యంతాయ నమః నమః. ఓం అత్యుబుచ్చింతాయ నమః. మంగళధారణ సుధాపురించింద్రో మహ.
ఆగు. ఆస్తి కోసమే నువ్వు ఈ పెళ్లి చేసుకుంటుంటే నువ్వు కొయ్యాల్సింది అమాయకురాలి గొంతు కాదు, నా గొంతు.
ఏంటా డబుల్ మీనింగ్ డైలాగు? స్ట్రైట్ గా చెప్పు.
ఈ ఆస్తి నాది.
కాంచనమాల గారు ఏదో అంటున్నారు, ఈ ఆస్తి ఎవరితో తేలుస్తావా, నీ టికెట్ చించేయమంటావా?
తేల్చడానికి నేనే ఉన్నాండి బాబు. ఊరు చుట్టూన్న ఆస్తి మొత్తం వీళ్ళదే, కానీ మధ్యలో కొత్తగా కాంచనమాల వచ్చి కాదు నాదే అంటుంది.
అయితే సేఫ్టీకి ఇద్దరినీ చేసుకుంటా. రావే,
ఒరే, ఆ అమ్మాయికి అన్నం పుణ్యం తెలియదు, నీకు దండం పెడతాను, వదిలేరా.
నువ్వు నోరు మీరా.
అగా బుర్రుండే ఈ నిర్ణయం తీసుకున్నావా? ఇద్దరిని అలా చేసుకుంటా పెళ్ళి?
తాళి కట్టి
నీ దగ్గర ఉన్నది ఒకటే తాళి కదా మరి.
ఆఫ్టర్ ఆల్ మూరెడు తాళ్లేదని పెళ్ళి ఆపేస్తావా?
అదెందుకు?
ఏ తాడు లేకపోతే మొలతాడే దిక్కు.
బావా బావా, పంప పేలిపోయింది బావా.
ఎక్కడికి తీసుకెళ్ళాడు?
ఊరి చివరి గుడి దగ్గర.
ఎలాగబ్బా?
ఏడీడు ఇక్కడ దాకా వచ్చి ఎటు పారిపోయాడు?
అటు పారిపోయాడు.
ఎటు?
అటు అటు.
అటంటే ఓహో ఇటా.
ఇటేరా.
ఎక్కడిది వాయిస్? వాడి వాయిస్ లాగే ఉందే. రైట్ సైడ్ వెళ్ళాడా నాయన? వెళ్తాడ్రా, వెళ్తాడ్రా రే. రేయ్
అయ్యో, ఆహా,
ఓం నీచాయ నమః. నికృష్ట మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా.
కొట్టావా?
తన్నాను.
నా పేరేంటో తెలుసా?
కోరమీసం ఈరదాసు. అయితే ఏంటంట?
యహ ఊరుకో బావా, నీ చేతిలో తొందరగా నాలుగు దన్నులు తినాలని సరదా పడుతుంటే అయితే ఏంటి అయితే ఏంటి అంటే నాలుగు పేక.
ఆ ముక్కాడు చెప్పాలి కదరా. ఏరా?
అమ్మా అబ్బా, ఒరే ఇన్స్పెక్టరు, బాగా అలసిపోయాను, కొంచెం సేపు ఆగరా, రెస్ట్ తీసుకుంటాను.
కానీ నాకు చెప్పకుండా పారిపోయావంటే పేల్చేస్తా.
పేలుస్తావా? నన్ను పేల్చడం తర్వాత సంగతి, ముందు నీ గన్ను పేలుతుందో లేదో పైకి పేల్చి చూసుకోరా పనికి మాళ్ళ ఇన్స్పెక్టరు.
ఏంట్రా నా గన్ను, నా గన్ను పేలదా? నా గన్ను.
అబ్బో అబ్బా అబ్బా అయ్యో.
ఆగరా ఆగరా ఆగరా. పట్టేశా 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 పట్టేశా.
మేము కూడా పట్టేశాం.
మీరు పట్టేశారా? ఓకే, మీరు పట్టేసినా నేను పట్టేసినట్టే లెక్క. సార్ పట్టేశాను సార్.
పట్టేశావా? ఏంటి లంచమా?
లంచం అంటారండి సార్, కష్టపడి వీరదాసుని పట్టుకుంటే.
ఆ విషయం టీవీలో చెప్పారుగా,
టీవీలో చెప్పారా? ఎప్పుడు సార్?
కరెంటు పోయినప్పుడు. ఇంతకీ ఆ వీరదాస్ ఎవరు?
ఎవరో అటు చూస్తారండి సార్. ఎల్లో చొక్కా బుర్ర మిసాలు ఇతరే సార్.
ఏమైనా నువ్వు ఉండాల్సినాడు అయ్యా.
Thank you sir, thank you. అమ్మో,
నీకు ప్రమోషన్ తెచ్చా.
ప్రమోషనా? నిజమా సార్?
ఇంకా నయం, ఇచ్చేశాను కాదు.
అయ్యి బాబాయ్, అదేంటి సార్ ప్రమోషన్ పేపర్ చించేస్తారు?
మరి చెంచరంటే వీరదాస్ వీడు కాదు, వీడు. జీప్ ఎక్కించండి.
ఎక్కడ మిస్టేక్ జరిగి ఉంటుంది? మీకేమో తెలుసా? మీకేం తెలుసులే, నాకే తెలియదు.
సిగ్గులేని పని చేసి సిగ్గుపడతావెందుకు? మీ అమ్మా బాబుని పిలిపించు, పెళ్లి చేసేస్తాం.
అలాగే నాన్న.
బిడ్డో!
ఎహనీ కుస. ఇగో బిడ్డ, మా లగ్గం ఆపి నీ లగ్గానికి రమ్మంటావు. మా లగ్గం అయినాకనే మీ నాయన నీ లగ్గానికి వస్తాడు. ఏయ్, నువ్వు కట్టువే, ముందు తాళి కట్టు.
అమ్మ నాన్న.
ఏంటి ఇంకా ఇక్కడ నిలబడ్డావు? చెప్పించి కొట్టేస్తారు పదా.
ఆగో.
అయ్య బాబాయ్, చెప్పు తీసాడా?
వెనక్కి తిరుగు. ఈ అమ్మాయి ఎవరు?
జగన్మోహన్ రావు గారు అమ్మాయి.
నీకేం అవుద్ది?
అమ్మగారు. వస్తానమ్మా.
ఆగు.
ఆగుతాను కానమ్మా, నన్ను వెనక్కి మాత్రం తిరగమనకండి. ఎందుకంటే నా ముఖం మీకు చూపించలేను. ఎప్పట్లాగే నేను మీ పొలంలోకి వెళ్ళి పాలేరు పని చేసుకుంటాను.
చూడు బాబాయ్, చివరికంతా శుభమేగా జరిగింది. ఎవరూ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, అందరం కలిసే ఉందాం.
అమ్మా, అమ్మా నాన్నల బుద్ధులే పిల్లలకు వస్తాయి అంటారు. మహానుభావుడు జగన్మోహన్ రావు గారి కూతురు గనక నేను నీకెంత ద్రోహం చేసినా నువ్వు మా మంచే కోరావు.
ఏమైనా దీని మనసు గోదావరిరా, అందుకే నా సముద్రంలో చేరుతుంది.
గొప్పే.
ఈ మేనల్లుడు మామూలుడు ఏం కాడు, గట్టోడే.
ఇదేట్రా ఉన్నట్టు నాకు వినపడ్డ మానేసింది.
నాకు వినపడుతోందిగా.
నా మిషన్ రా.
వెళ్ళి రాజమండ్రి నల్లమందు సందులో కొనుక్కో. నా